Hello viewers, welcome to my channel. Megastar Chiranjeevi కెరీర్లో ఎక్కువగా హీరోయిక్ మూవీసే చేశారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లతో ప్రేక్షకులను ఒక ఊపు ఊపేశారు. అయితే ఆయన ఫిల్మోగ్రఫీలో ఇమేజ్కి భిన్నంగా చేసిన కొన్ని సినిమాలు చాలా ప్రత్యేకంగా నిలుస్తాయి. అందులో రుద్రవీణ, స్వయం కృషి, విజేత, ఆపద్ బాంధవుడు లాంటి ఎమోషనల్ టచ్ ఉన్న చిత్రాలు ఆ జాబితాలోకి నిలుస్తాయి. వీటితో పాటు అచ్చ తెలుగు హాస్య చిత్రాల రూపకర్త జంధ్యాల దర్శకత్వంలో చేసిన చంటబ్బాయ్ కూడా చాలా స్పెషల్ మూవీ. అందులో ఫుల్ లెంత్ కామెడీ క్యారెక్టర్ చేసిన చిరు అప్పటి ప్రేక్షకులను నవ్వుల్లో ముంచెత్తారు. చిరు అంతగా కామెడీ పండించగలడని అప్పటిదాకా ఎవ్వరూ ఊహించలేదు. తరాలు మారినా ఇప్పటికీ అదొక ఎవర్ గ్రీన్ మూవీగా కొనసాగుతోంది. ఇప్పటి ప్రేక్షకులు చూసినా ఆ చిత్రంతో కనెక్ట్ అవుతారు, కామెడీకి పగలబడి నవ్వుతారు. చంటబ్బాయి తర్వాత చాలామంది ఆ తరహా కామెడీ సినిమాలు ట్రై చేశారు, కానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. ఈ తరంలోనూ చంటబ్బాయిని అనుకరించే సినిమాలు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం టాలీవుడ్ టాప్ కమేడియన్లలో ఒకడైన Vennela Kishore హీరోగా ఇప్పటికే చారీ 111 అనే సినిమా ఒకటి తెరకెక్కింది. అది చంటబ్బాయి స్టైల్లో ట్రై చేసిన సినిమానే, కానీ వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు అదే Vennela Kishore హీరోగా ఇలాంటి సినిమా మరొకటి తెరకెక్కింది. అదే Srikakulam Sherlock Holmes. Writer Mohan direct చేసిన చిత్రం ఇది. ఈ చిత్రానికి చంటబ్బాయి తాలూకా అనే క్యాప్షన్ కూడా పెట్టడం విశేషం. దీన్ని బట్టే ఇది కూడా అచ్చంగా చంటబ్బాయి స్టైల్లో సాగే డిటెక్టివ్ కామెడీ మూవీ అని అర్థమవుతోంది. మంచి పాత్ర పడితే Vennela Kishore ఎలా చెలరేగిపోతాడో తెలిసిందే. మరి దర్శకుడు కిషోర్ కోసం అలాంటి పాత్రే డిజైన్ చేశాడేమో చూడాలి. ఈ చిత్రం క్రిస్మస్ రేస్లో నిలవడం విశేషం. ఇప్పటికే క్రిస్మస్ వీకెండ్లో రాబిన్ హుడ్, సారంగపాణి జాతకం, భైరవం, విడుదలై 2, యుఐ లాంటి సినిమాలు వస్తున్నాయి. వీటికి తోడు శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ కూడా తయారైంది. కాకపోతే ఆ చిత్రాలు వచ్చిన 4 రోజుల గ్యాప్లో డిసెంబర్ 25న కిషోర్ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. మరి చిరంజీవి సినిమా పేరును వాడుకుంటున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎంత మేరకు ప్రభావం చూపుతుందో చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.